తిరువూరు పట్టణంలోని బీసీ హాస్టల్ ని ఆకస్మికంగా తనిఖీ చేశారు రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా ప్రతాప్ రెడ్డి. హాస్టల్లో మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని, రికార్డులు మెయింటెనెన్స్ లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి బీసీ హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలని ఫుడ్ కమిషన్ చైర్మన్ ఆదేశించారు.
నువ్వేందో నువ్వు ఈ వారం అంటావు, వాళ్ళు ఏ వారం లేదంటారు. వాళ్ళు చెప్పింది వినాలా, నువ్వు చెప్పింది వినాలా? పిల్లలు 20 మందిని ఒక దగ్గర నిలబెట్టి మేము మాట్లాడితే వాళ్ళు చెప్పింది వినాలా, నువ్వు చెప్పింది వినాలా? హలో,
సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
ఏం పేరండి మీ పేరు?
Moses Moses sir.
Moses.
Moses Moses.
Moses. ఈయన ప్రీ మెట్రిక్ హాస్టల్కు పోస్ట్ మెట్రిక్ హాస్టల్కు వార్డెన్గా ఉన్నారండి మోజెస్ అనే అతను తిరువూరులో.
అవును సార్.
మెనూ డివేట్, కంప్లీట్ డివేట్ అవుతుంది.
సార్.
ఎగ్స్ అసలు ఇవ్వడం లేదు. ఈరోజు నేను వస్తా ఉన్నానని ఇచ్చినాడు ఈరోజు. ఈయన అసలు ఏమీ లేదు, మిల్క్ ఇవ్వడం లేదు మార్నింగు.
సార్.
ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద? మేము ఎవరికి జాయింట్ కలెక్టర్కి పెట్టాలా, మీకు చెప్తే సరిపోతుందా? మాకు డీజీఆర్ఓ, ఫుడ్ కమిషన్కు డీజీఆర్ఓ జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఆఫీసర్.
సార్.
మేము ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు ఈయన? ఈయన వేస్ట్. ఈయన పనికి ఈయన
సార్.
పేద పిల్లల కడుపులు కొట్టి సంపాదిస్తే ఏం పైకి వస్తారండి చెప్పండి?
అవును సార్.
లేదమ్మా, ఈయన మీద ఏ విధమైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు మీరు? ఏంది? నేను మా ఫుడ్ కమిషన్ నుంచి మేము మీకు లెటర్ ఇస్తాము, ఏమేమి ల్యాబ్స్ ఏంది అనేది
సార్, మీరేం చెప్తే అదే చేస్తాను సార్.
చేయండి. సస్పెన్షన్ రికమెండ్ చేయండి మా జేసీ గారు చెప్తాను, సస్పెండ్ చేయండి.
సార్.
నేను చేసి వేరే వాళ్ళని ఏమన్నా వేయండి అమ్మా.
సార్.
విత్ ఇన్ 1 వీక్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోవాలమ్మా. అది మా రైట్.